అందరికీ నమస్కారం. దరిద్రం, భయం, కష్టాల్లో ఉన్నవారిని దుర్గమ్మ వారు ఈ ముప్పై రెండు నామాలతో ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఈ ముప్పై రెండు నామాలను భక్తి శ్రద్ధలతో జపిస్తే చాలు, ఆ అమ్మవారు ఎంత కష్టంలో ఉన్నవారినైనా చేతులెత్తి పైకి లేపుతుంది. ఇక ఆ నామాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందువులు పూజించే అమ్మవారిలో దుర్గాదేవి ప్రముఖ స్థానం ఉంది. భారతీయ దైవత్వంలో అత్యంత ప్రజాదరణ పొందిన అమ్మవారు దుర్గాదేవి. దుష్ట శిక్షణ చేసి తన భక్తులను దుర్గాదేవి దర్శిస్తుందని భక్తుల నమ్మకం. చెడుపై మంచి చేసే యుద్ధానికి ప్రతీకగా భావిస్తారు. అందుకనే ఎవరైనా శత్రువుల వలన పీడింపబడుతున్నా, భయం కలుగుతున్నా, కష్టాల్లో ఉన్నా దుర్గమ్మ వారిని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక కష్ట నష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే దుర్గాదేవిని ముప్పై రెండు నామాలతో స్తోత్రం చేస్తే పడిపోతున్న వారికి చెయ్యిని అందించి అమ్మవారు పైకి లాగుతుంది. అంతటి శక్తి కల ముప్పై రెండు నామాలు ఏమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. Durga దుర్గార్తి శమని, durga పద్మిని వారిని, durga మచ్చేదిని, durga సాధిని, durga నాశిని, durga తోద్ధారిణి, durga నిహంత్రి, దుర్గమపహ, దుర్గమేధాజ్ఞానద, దుర్గద్వైత్యలోకధవనల, దుర్గమ దుర్గమలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గప్రద, దుర్గమావిద్య, దుర్గమాశ్రిత, దుర్గమ జ్ఞాన సంస్థాన, దుర్గమధ్యనభాసిని, దుర్గమోహ దుర్గమగ, దుర్గమర్ధస్వరూపిణి, దుర్గమసుర సంహాత్రి, దుర్గమయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్లభ, దుర్గధారిణి. ఇవి దుర్గాదేవి యొక్క ముప్పై రెండు నామములు. ఈ ముప్పై రెండు నామాల యొక్క అర్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Durga భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనం. దుర్గార్తి శమని కష్టాలను శమింపజేసే తల్లి నీకు వందనం. Durga పద్వి నివారిణి ఆపదలను నివారించే తల్లి నీకు వందనం. Durga మచ్చేదిని కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనం. Durga సాధిని దుర్గమమైనది సాధించే తల్లి నీకు వందనం. దుర్గనాశిని కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గోత్తధారిణి, దుర్గలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనం. durga నిహంత్రి, మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనం. దుర్గమపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గమదే జ్ఞానద, రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్నిచ్చే తల్లి నీకు వందనం. durga దైత్య లోకదవనల, కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లి నీకు వందనం. దుర్గమ, అమ్మను సాధించడానికి ఆశక్యమైన తల్లి నీకు వందనం. దుర్గమాలోక, చర్మ చక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనం. దుర్గమాత్వ స్వరూపిణి, మనలోనే నివసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనం. అంటే మన లోపల ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్ళతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపమని అర్థం. దుర్గ మార్గప్రద, రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి నీకు వందనం. దుర్గమ విద్య, రహస్యమైన విద్య స్వరూపమైన తల్లి నీకు వందనం. దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించిన ఉన్న తల్లి నీకు వందనం. దుర్గమాజ్ఞ సంస్థాన, అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. దుర్గమధ్యనాభాసిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లి నీకు వందనం. దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనం. దుర్గమగ, కష్టాలను పరిష్కరించే తల్లి నీకు వందనం. దుర్గమార్ధ స్వరూపిణి, ఒకటి మనలోని చెడు ఆలోచనలు శత్రువైన తల్లి అని, రెండవది దుర్గమమైన అర్థాలు గల తల్లి నీకు వందనం. దుర్గమసుర సంహాత్రి, దుర్గమసురుడైన రాక్షసుడిని సంహరించిన తల్లి నీకు వందనం. దుర్గమాయుధధారిణి, దుర్గమమైన ఆయుధాలను ధరించిన తల్లి నీకు వందనం. దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగాలు కల తల్లి నీకు వందనం. దుర్గామాత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనం. దుర్గమ్య, సాధించడానికి శక్యం కాని తల్లి నీకు వందనం. దుర్గమేశ్వరి, విజ్ఞానాలకు అధినాయకురాలైన తల్లి నీకు వందనం. దుర్గభీమ, భీషణమైన పరాక్రమం కల్లా తల్లి నీకు వందనం. దుర్గభామ, durga అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనం. దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనం. దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి నీకు వందనం అంటూ ఈ ముప్పై రెండు నామాలు దుర్గాదేవి పవిత్రమైన నామాలు. ఈ దుర్గాదేవి పవిత్రమైన నామాలను రోజు నూట ఎనిమిది సార్లు పారాయణం చేస్తే సర్వదరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఓం నమో దుర్గాయ నమః.